అక్షతలు తీసుకొని మీకు జన్మనిచ్చినటువంటి తల్లిని, తండ్రిని, ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, గురుదైవాన్ని సాక్షాత్ ఆ శరన్నవరాత్రులలో ఈ రోజు 5వ రోజు కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి స్వరూపని కూడా నమస్కారం చేసుకొని అక్షతలు గణపతి పైన వేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాకాళీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవత స్వరూపస్య శ్రీ దుర్గా భవానీ దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. మళ్ళీ కొన్ని అక్షతలు పట్టుకుందామా? మాతృపితృదేవతాభ్యో నమః, గురుదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమో నమః, సకల దేవతా. కలశం పెట్టుకున్న వాళ్ళు బొట్టు పెట్టిందా? చెంబుకు కానీ కలశానికి బొట్టు పెట్టి ఒక కంకణం కూడా కట్టండి. కట్టని వాళ్ళు.
కలశం పెట్టుకున్న వాళ్ళు చెంబుకు బొట్టు పెట్టాలమ్మా. చెంబుకు బొట్టు పెట్టక కంకణం కూడా కట్టండి. చెంబుకు కంకణం కట్టి బొట్టు పెట్టండి. ఓన్లీ కలశం ఉన్న వాళ్ళు, కొబ్బరికాయ కలశం ఉన్నవాళ్ళు. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందరా శ్రీ మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శ్రీ దుర్గా భవాని దేవతాయై నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఇది శ్రీనేత్రే ఆచమ్యః. కలశముల నీళ్ళను ఒక 3 సార్లు కళ్ళకు అద్దుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం శివాయ నమః, ఓం వాస్తోస్పతయే నమః, ఓం కర్మసాక్షిణ పూర్వస్వరాపవం. ఇప్పుడు కలశం మీద చేతి పట్టుకొని పెట్టుకోండి అమ్మ. దగ్గర పెట్టుకోండి, కలశాలు దూరం కూడా చేతి ముంగట పెట్టుకోండి. ఓం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిశ్వకర్మధ్యే ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరాబ్దే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే విశ్వే భారతదేశాయాం తెలంగాణ రాష్ట్రాయాం ఇది శ్రీ కరీంనగర్ పట్టణాయాం కరీంనగర్ జిల్లాయాం సాయిరాం నగర్ ప్రాంతాయాం ఇది శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవ మంటప సన్నిధౌ కుక్షౌ సాగర సర్వే నదీ నద సమన్వితాః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యజర్వణः ప్రణవాక్యతే వేదాం కలశాంబు సమాశ్రితాः. ఓం మా కలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే పరేతు పుండరీకాక్షం సబాహ్య అభ్యంతర శుచిః ఇమే శుద్ధి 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 శుద్ధిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. హరిః ఓం. ఇప్పుడు అదే ఆకులతోని గణపతి పైన ఒక్కొక్క చుక్క పడేటట్టు పట్టుకోండి. ఇట్లా గణపతి ఇటు దిక్కు నా దిక్కు ఉంటుంది చూడండి గణపతి. గణపతి పైన నీళ్ళు ఒక్కొక్క చుక్క పడేటట్టు పట్టుకోండి. ఓం వసునీతే పునరత్మా చక్షుః పునః ప్రాణమిహినో దేహి భోగం జొక్పత్సేమ సూర్యముచ్చరంతమనుమతే మృళయాన స్వస్తి అమృతం why ప్రాణః అమృతమాపః ప్రాణానే కురు. ఒక 3 సార్లు అక్షంతలేయండి. ఆకులు చెంబులో పెట్టండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపత్య సహజం పురస్తాతు ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గణపతి దేవుడు కాబట్టి మనం వస్త్రం వేసిన తర్వాత యజ్ఞోపవీతం కూడా వేయాలి. యజ్ఞోపవీతానికి బదులు అక్షతలు. యజ్ఞోపవీతాన్ ధారయామి. పసుపు కుంకుమ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీగం సర్వభూతానాం తామిహోపప్పయే శ్రియం హరిద్రం చ మయా నీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాన హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం. ఓం పంచభక్తాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయకాయ నమః. సర్వకార్యాగ్రహ పూజితాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. వేసిందా? పుష్పాలు వేసిన తర్వాత 2 అగరబత్తులు వెలిగించుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పుష్పపూజాం సమర్పయామి.
వనస్పత్యుద్భవై దివ్యైర్నానాగంధం సదర్శయామి. ప్రత్యక్ష దీపం సదర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
ఆంటీ అనండి అన్న.
ఇప్పుడు ఒక పండు తీసుకోండి, ఒక అరటి పండు. కొబ్బరికాయలన్నీ రెండు పట్టుకొచ్చుకున్నారు అందరూ, ఒకటే తీసుకుందాం. లాస్ట్ చివరిలో కొడితే ఇప్పుడు పండు పెట్టండి ఒకటి. ఓం కండ చక్కెర ఖర్జూర నారికేల సమన్విత మా అరటి పండు కొద్ది చక్కెర అద్ది గణపతి ముందు. ఆధిపత్యమాయుగం సముద్ర పర్యాయ సార్వభౌమ సార్వాయుషుదాత పరార్ధ పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాడితి యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ సంకీర్ణ నాగస్వపతిర్నారాణాం సుమంగళీయం సతతం దీర్ఘమాయుః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజన దీపం సదర్శయామి. దేవత అనుగ్రహసిద్ధ్యర్థం పాదార్పణమస్తు. నయే హర హర మహాదేవ శంభో శంకర పుండరీక వరద గోవిందో హరి ఓం. అక్షితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. హరిద్రం చ మయా నీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణ హరివల్లభే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి వసుంధర. శ్రీ మహాకాళీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. దేవతానుగ్రహసిద్ధ్యర్థం పాదార్ దుర్గా భవాని దేవతాయై నమో నమః. ఓం శ్రీమాత్రే నమః అను, లేకుంటే గౌరీదేవి అనుకుంటా వేస్తున్నారు. ఓం హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే కారుణ్యే భగ్నివాసిని మహావజ్రేశ్వరి దేవదూతే త్వరితే.
ఇటు చూడు, పట్టుకున్నావా?
ఏ శివ శివ ఓ శివ శివ.
అయ్యో, ఇప్పుడు ఏమంటుంది? పోదాం, టైం అయింది. వంట చేసినావా?
వచ్చినారా? వచ్చినారా?